ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి పోలీసు వ్యవస్థ పూర్తిగా అధికార పార్టీ యొక్క కనుసన్నలలో నడవటం అనేది చాలా బాధాకరం. పోలీసు వ్యవస్థ కూడా న్యూట్రల్గా వ్యవహరించినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఈరోజు తెలంగాణలో కొనసాగుతున్న పరిస్థితిని చూస్తే ఏ తప్పు లేకపోయినా, ఎలాంటి అంటే అరెస్టు చేయాల్సినటువంటి అవసరాలు లేకపోయినా ఈరోజు అరెస్టుల పర్వాన్ని కొనసాగిస్తారు ఒక పక్క, భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఒక పక్క. మరి నిన్న కామారెడ్డిలో కామారెడ్డిలో మాజీ జెడ్పీ జెడ్పీ పర్సన్ జెడ్ జిల్లా పరిషత్ చైర్మన్ వెంకటరమణారెడ్డిని వారితో పాటు కార్యకర్తలు నిన్నటి నుంచి అరెస్ట్ చేసుకొని తీసుకుపోయినరు. ఎక్కడ తీసుకుపోయినరు ఏమనేది నిన్న తెలవకుండా కొద్దిసేపటి క్రితం వారు పోలీస్ స్టేషన్లో ఖచ్చితంగా రాబోయేది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే, కార్యకర్తలారా ఈరోజు వెంకటరమణారెడ్డి గారు కావచ్చు, అక్కడ ఉన్న ప్రెసిడెంట్ అరుణధార గారిని ఎంతో మంది కార్యకర్తలు అక్కడ అరెస్టు చేసి నిన్నటి నుంచి తిప్పుతూ బిచ్చుకున్న పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి కొద్దిసేపటి క్రితం ఇంకా స్టేషన్లోనే ఉంచుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అహంకారానికి చరమగీతం పాడేటటువంటి సమయం వచ్చేసింది. కార్యకర్తలందరూ కూడా కార్యకర్తలందరూ కూడా ఎక్కడెక్కడ ఎవరెవరు మనల్ని వేధిస్తా ఉన్నారో, ఎక్కడెక్కడ ఏ పోలీస్ అధికారి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను అక్రమ కేసులు పెట్టి బనాయించి జైలు పాలు చేయడమో, అరెస్టులు చేయడమో, ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారో అటువంటి పేర్లన్నీ కూడా రాసి పెట్టుకోండి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వారి సంగతి చూద్దాం. మన గవర్నమెంట్ వచ్చినాక ఖచ్చితంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని తెలంగాణలో కార్యకర్తలు మనం అందరం కలిసి తీసుకురాబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అధికార అహంకారంతోన పోలీసు రాజ్యాన్ని తెలంగాణలో కొనసాగిస్తాం, పోలీసులతోనే మేము అన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో పోయిన ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినాం, ఈ విధంగానే బెదిరింపులు చేసి అరెస్టులు చేసి ఇంకా బెదిరించ బెదిరించుకుంటామనేటటువంటి అహంకారంతో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అలా విర్రవీగుతుంటే ఖబర్దార్ కేసీఆర్ అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఖబర్దార్ కేసీఆర్, తెలంగాణ ప్రజల్ని ఎంత మోసం చేసినావో ఒకసారి నీవు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆత్మ అంటూ ఉంటే కేసీఆర్ గారికి అసలు ఆత్మ అంటూ ఉంటేనా డౌట్ కూడా. ఆత్మ అంటూ ఉంటే పరిశీలించుకోండి. మీకు ఎన్నికల ముందు, తెలంగాణ రాకముందు మీరు ఏ రకమైనటువంటి హామీలతో, వాగ్దానాలతో తెలంగాణ ప్రజల్ని మోసగించిండ్రో ఒక్కసారి గుర్తు చేసుకునండి అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. తెలంగాణ ప్రజలు తొమ్మిదిన్నర సంవత్సరాలు మిమ్మల్ని భరించిండ్రు. ఇంకా భరించే శక్తి తెలంగాణ ప్రజలకు లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మిమ్మల్ని ఇంటికి పంపడానికి రోజు రోజు లెక్క పెట్టుకుంటా ఉన్నారు తెలంగాణ ప్రజలని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. వెంబడే వెంకటరమణారెడ్డిని విడుదల చేయాలి. వారు గజ్వేలుకు పోయి మీరు చేసిన అభివృద్ధిని చూడడానికి అనుమతి ఇవ్వాలి. అడ్డుకోవడానికి అదే మీ సామ్రాజ్యమా? నీ ఫామ్ హౌస్ కాదు గజ్వేల్ అంటే, నీ ఫామ్ హౌస్ కాదు అడ్డుకోవడానికి. నీ ఫామ్ హౌస్ గేట్లోకి వస్తుంటే నువ్వు అడ్డుకో. ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఎక్కడైనా వెళ్ళేటటువంటి హక్కు ఏ నియోజకవర్గానికైనా, ఏ ప్రాంతానికైనా, ఎక్కడికైనా వెళ్ళేటటువంటి హక్కు ప్రతి ఒక్క ప్రజలకున్నది, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకున్నది, నాయకులకున్నది. నువ్వు అడ్డుకుంటున్నావు అంటే నీ లోపల భయం ప్రారంభమైందని చెప్పి ఈ సందర్భం ఈ యొక్క సంఘటనని తెలియజేస్తా ఉందని నేను తెలియజేస్తూ, ఇటువంటి తాటాకు చప్పుట్లకు భారతీయ జనతా పార్టీ భయపడదని మరోసారి తెలియజేస్తూ ఇమ్మీడియట్ గా వెంకటరమణారెడ్డిని ఎంబడే పోలీస్ స్టేషన్ నుంచి విడుదల చేసి గజ్వేల్కు వారిని ఎక్కడెక్కడైతే మీ అభివృద్ధి ఉందో, వెలిగిపోతుందో ఆ వెలుగును చూడడానికి అనుమతించండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.